ముద్దకు సంబంధించి ఇళ్ళ పట్టాలకు సంబంధించి నూట తొమ్మిది మందికి ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇల్లుకు ఇల్లు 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 అయిపోయిన వాళ్ళు నూట నలభై నాలుగుకు సంబంధించి రైస్ కార్డులకు సంబంధించి రెండు వేల ఐదు వందల తొంభై నాలుగు సంబంధించి ఎనిమిదో తరగతి చదువుతా ఉన్న తొమ్మిదో తరగతి ఎనిమిదో తరగతి చదువుతా ఉన్న పిల్లలకు ఇచ్చిన ట్యాబులు కూడా డెబ్బై ఆరు మంది పిల్లలకు విద్యా కానుక కింద ఆరు వందల డెబ్బై సంపూర్ణ పోషణం కింద నూట ఎనభై తొమ్మిది మంది వీటికి సంబంధించినవి నేను చెప్పడంలా ఎందుకంటే ఇవన్నీ ఇండైరెక్ట్గా ఇస్తూ ఉన్నాం కాబట్టి నాన్ డీబీటీ కాబట్టి వీటి బెనిఫిట్ ఎంతో నేను చెప్పడం లేదు కానీ ఈ బెనిఫిట్ నాన్ డీబీటీ బెనిఫిట్ కాకుండానే కేవలం బటన్ నొక్కడం నేరుగా నా అక్కచెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి పోవడం లేదా ఆ అవ్వల చేతుల్లోకి వెళ్ళడం ఉట్టి ఇదే చూసుకుంటే కూడా నలభై ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ముప్పై ఆరు నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నాను మన ప్రభుత్వానికి ముందు కూడా మీరు చాలా ప్రభుత్వాలు చూశారు నేను చాలా చిన్నపిల్లోని నాకన్నా పెద్దోళ్ళు నాకన్నా ఎక్స్పీరియన్స్డ్ పీపులు నాకన్నా చాలా చాలా అనుభవం ఉందని చెప్పి గొప్పలు చెప్పుకునే వాళ్ళు చాలామంది ముఖ్యమంత్రులుగా కూడా పనిచేశారు కానీ నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా ఇంతమందిని మీరు చూశారు మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత నాకన్నా ముందు డెబ్బై ఐదేళ్ళ ముసిలైన కూడా పరిపాలన చేయడం కూడా చూశారు ఆయన ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయిగా పరిపాలన చేశాడు మరి అటువంటి గొప్ప గొప్ప పాలనలు కూడా మీరు చూశారు కదా నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతా ఉన్నా నేను చాలా చిన్నోన్ని నేను చాలా వయసులో కూడా చిన్నోన్ని చాలా చిన్నోన్ని కూడా నేను అడుగుతా ఉన్నా మరి ఇంత చిన్నోడు చేసిన పనులు ఇంత చిన్నోడు చేసిన పనులు ఇదే ఒక గ్రామంలోనే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఎక్స్పీరియన్స్ ఉన్నో లేక చేశారా అని అడుగుతా ఉన్నా రెండు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి